ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్. ఏపీ హైకోర్టు ఆదేశాల ఉల్లంఘన, డిప్యూటీ కలెక్టర్కు supreme court demotion. So demotion అయితే ఇవ్వడం జరిగిందనమాట. supreme court court ఆదేశాలను ఉల్లంఘించిన అధికారికి supreme court గట్టి షాక్ ఇచ్చింది. ఆయన హోదాను తగ్గిస్తూ కీలక తీర్పు అయితే వెలువరించిందనమాట. డిప్యూటీ కలెక్టర్ తాత మోహన్ రావును ఎంఆర్ఓగా డిమోట్ డిమోట్ చేస్తూ జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం తీర్పు ఇచ్చింది. గతంలో ఏపీ హైకోర్టు ఆదేశాలు ఉల్లంఘించిన మోహన్ రావుపై చర్యలు తీసుకోవాలంటూ ఏపీసీఎస్కు ఆదేశాలు ఇచ్చింది. అధికారుల చట్టానికి అతీతులనే అతిథులమనే భావన తగదని ఈ సందర్భంగా జస్టిస్ గవాయ్ ధర్మాసనం చెప్పింది. గతంలో గుంటూరు తహసీల్దార్గా పనిచేసిన తాతా మోహన్ రావుకు గుంటూరులో ఒక ప్రాంతంలో అక్రమాలను తొలగించవద్దని రెండు వేల పదమూ రెండు వేల పదమూడు డిసెంబర్ పదకొండు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే హైకోర్టు ఆదేశాలను ఆయన ఉల్లంఘించి రెండు వేల పద్నాలుగు అక్రమాలను అయితే తొలగించారు. దీంతో ప్రస్తుతం డిప్యూటీ కలెక్టర్గా పదోన్నతి పొందిన మోహన్ రావుకు హైకోర్టు రెండు నెలల శిక్ష అయితే విధించింది. హైకోర్టు తీర్పును ఆయన సుప్రీంకోర్టులో సవాల్ చేయగా ఈ పిటిషన్పై విచారణ జరిపిన ధర్మాసనం తీవ్రంగా స్పందించి court ఆదేశాలను ఉల్లంఘించిన రామ్మోహన్ రావుకు తహసీల్దార్గా డిమోషన్ అయితే ఇచ్చి ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. సో ఈ విధంగా ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులకు ఊహించని సంచలన ప్రకటన అయితే జారీ చేసిందని చెప్పుకోవచ్చు supreme court. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.